ఆయన ఏ పొజిషన్లో చూడాలో దాన్ని చూసేంత వరకు కూడా ఇక్కడున్న జనసైనికులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. రానున్న రోజుల్లో పార్టీలకి ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తాం. ఒక మంచి పేరున్న ప్రతి నాయకుల్ని కూడా పార్టీలో తీసుకుంటాం. ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, నెంబర్ వన్ పొజిషన్లో జనసేన ఉండడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఏది చెబితే అది చేయడానికి జనసైనికులందరూ సిద్ధంగా ఉన్నాం. పార్టీ బలోపేతం కోసం మనం జరిగింది మెంబర్షిప్ డ్రైవ్ చూశారు. అసలు ఎలా జరిగిందో కూడా క్రియాశీల సభ్యత్వం ఊహించుకుంటేనే అంటే పార్టీ మీద ఎంత నమ్మకం ఉందో, పవన్ కళ్యాణ్ మీద ఎంత నమ్మకం ఉందో తెలుస్తుంది. సో దానికి సహకరించిన జన సైనికులకు, నాయకులకు, ముఖ్యంగా ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం పనిచేస్తున్న ప్రతి జన సైనికులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈరోజు ఈ పార్టీ కార్యాలయం ఇలా స్టార్ట్ చేసి ఇలా జరగడం అనేది ఆ, వైజాగ్ సిటీ ఆఫ్ డెస్టినీ ముందే చెప్పాడు, భయ్యా హైయెస్ట్ మెజార్టీతో గెలు గెలవబోతున్నాను నేను అని చెప్పాడు. నేను ఈ విషయం అంటే ఆ, పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా వంశీభయ్య అనేది వైజాగ్ సౌత్ లో హైయెస్ట్ మెజార్టీ అంత బాగా వర్క్ చేస్తారు. ఆయన చెప్పింది చేసి నిరూపించారు. ఈ రోజు స్టేట్ లోనే హైయెస్ట్ మెజార్టీ వంశీకృష్ణ యాదవ్. అంటే అలాగే పార్టీని, పార్టీ కార్యాలయాన్ని బట్టి ఈ లెవెల్లో తీసుకెళ్తామని కూడా ఆయన ముందే ఎలక్షన్ ముందే నాతో చెప్పడం జరిగింది. సో అది ఈ రోజున మళ్ళీ చేసి చూపించారు. వైజాగ్ని ప్రగతి పథంలో నడిపించడానికి ఈయన దగ్గర అంటే సమస్యలు చూసి వచ్చిన వంశీకృష్ణ గారికి జనసేన మన మన నాయకుడు డిప్యూటీ ఆనరబుల్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత డెఫినెట్ గా దీన్ని ఆయన చెప్పినట్టు ఇండస్ట్రియల్ జోన్ లోనే కాదు, పోర్ట్ జోన్ లోనే కాదు, అన్ని రకాలుగా సహజ వనరులు ఉన్న మన విశాఖపట్నాన్ని సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ కూడా జనసేన దగ్గరే ఉంది. సో సినిమా రంగంగా కూడా దీన్ని చాలా విస్తృతంగా అభివృద్ధి చేసే దిశగా ఉంది. సో వైజాగ్ చాలా మంచి రోజులు వచ్చాయి, హండ్రెడ్ పర్సెంట్ అది నేను చెప్పగలను.
ఇక్కడ బాంబే అవ్వచ్చు, చెన్నై అవ్వచ్చు, ఇది పోర్ట్స్ ఉండి సీ ఉండే సిటీస్ లో జనరల్ గా సినిమా ఇండస్ట్రీ ఉంటుంది. మనకే అది లేదు, హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు కాబట్టి ఇప్పుడు వైజాగ్ సెంట్రిక్ గా అది కూడా డెఫినెట్ గా అభివృద్ధిలో తీసుకురాబోతున్నారు మన మినిస్టర్ కందుల దుర్గేష్ గారు. అలాగే డెఫినెట్ గా టూరిజం సైడ్ కూడా వైజాగ్ కి చాలా ఎక్కువ స్కోప్ ఉంది. దీని మీద చాలా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దీని మీద దృష్టి ఉంది. సో వంశీకృష్ణ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ వైజాగ్ అభివృద్ధి చాలా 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 వైభవంగా ఉంటుందని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. Thank you.